అనారోగ్యం దృష్ట్యా సెలవులు పెట్టాల్సి వచ్చింది. ఈసారి చెప్పా పెట్టకుండా ఆ స్కూల్ వాళ్ళు ఇక మీరు ఉద్యోగంలోకి రావక్కర్లేదు అని చెప్పి పంపించేశారు. మరోసారి ఆమె ఉపాధి పోయింది. నడి రోడ్డు మీద నిస్సహాయంగా మిగిలింది. ఇప్పుడు ఏం చేయాలి? ఎవరిని సాయం అడగాలి? చదువుకున్నాను, బాగా కష్టపడతాను, కానీ నాకే ఎందుకు ఇలా జరుగుతుందని ఆ అమ్మాయి తనను తాను ప్రశ్నించుకుని భగవంతుని మాత్రం ఏదో ఒక దారి చూపించమని నిత్యం వేడుకుంటోంది. ఇదండి కథ. కథ అంటే కథ కాదు. ఎడారి వంటి ఆశల వైపు తను తీసుకున్న ఒక చిన్న నిర్ణయం, అది తప్పుడు నిర్ణయం కావడం వల్ల జీవితం మొత్తం కోల్పోయి ఈరోజు తనతో పాటు తన పిల్లల్ని కూడా కష్టపెట్టాల్సిన పరిస్థితి తెచ్చుకుంది సత్య.